అందరికీ నమస్కారం. redtv భక్తి ప్రేక్షకులకు ఒకసారి స్వాగతం. ఆ ప్రస్తుతం మనతో పాటు శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు లతా చౌదరి గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. మేడం, నమస్కారం మేడం.
నమస్తే ఆదిత్య.
మేడం, మీరు సిద్ధమంగళ స్తోత్రాన్ని ప్రతి ఇంటింటికి వెళ్ళి బోధిస్తూ ఉంటారు. వాటి వల్ల అందరికి కూడా ఆ, సత్ఫలితాలు వచ్చాయని చెప్పేసి మంచి ఫీడ్బ్యాక్ కూడా వాళ్ళ దగ్గర నుంచి రావడం జరిగింది. మరి ఇప్పుడు ఎక్కడ వీటిని బోధించబోతున్నారు మేడం?
అయితే ఆదిత్య, ఉగాది నుంచి నేను సంకల్పం చేసుకున్నాను. మళ్ళీ నూట ఎనిమిది ఇళ్లలో నేను సిద్ధమంగళ స్తోత్రాలు చేయాలని. ఉగాది నుంచి ఇప్పటి వరకు ఇరవై రెండు ఇళ్ళు చేశాను. మధ్యలో మనము కవర్ చేసిన విజయవాడ చేశాము. ఆహ్, త విజయవాడ, గుంటూరు, మొన్న రీసెంట్‌గా కరీంనగరు, మంచిర్యాల చేశాం. ఇప్పుడు ఆహ్, అంటే ఈ మండే నుంచి సిక్స్‌టీన్త్ జూన్ సిక్స్‌టీన్త్ నుంచి ఇరవయో తారీఖు వరకు వైజాగ్ అండ్ రాజమండ్రి ఏరియాల్లో సిద్ధమంగళ స్తోత్రం చేయబోతున్నాను.
ఓకే.
రాజమండ్రి మరియు విశాఖపట్నం ఏరియాల్లో చేయబోతున్నాను.
ఓకే.
ఈ సిద్ధమంగళ స్తోత్రం చేయాలి, వాళ్ళ ఇంటికి పిలవాలి మనల్ని అనంటే దైవానుగ్రహం ఖచ్చితంగా ఉండాలి.
ఓకే.
దత్తాత్రేయ స్వామి అనుమతి లేకపోతే వాళ్ళ ఇంటికి మనం వెళ్ళలేం. ఆయన అనుకోవాలి. అయితే దీనికి మూడు కారణాలు ఉండొచ్చు. ఒకటి, వాళ్ళు అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో ఉంటే స్వామి మనల్ని తీసుకెళ్తారు. లేదంటే వాళ్ళకి అనంతమైన భక్తి, స్వామి మా ఇంటికి రావాలి అని అనంతమైన భక్తి ఉంటే స్వామి తీసుకెళ్తారు.
Okay.
లేదా గత జన్మ సంబంధం ఉందనుకో, వాళ్ళకి దత్తాత్రేయ స్వామి గురించి తెలియదు ఇప్పుడు వరకు. గత జన్మ సంబంధం ఉంది, ఇప్పుడే మాకు దత్తుడి గురించి తెలుసుకుంటున్నా కూడా స్వామి అనుకుంటేనే వాళ్ళ ఇంటికి వెళ్ళగలుగుతాం మనం.
ఓకే.
అలా ఎంతో మంది మనకి కాల్స్ ట్రై చేస్తూ ఉండొచ్చు, కానీ మన వరకు వచ్చాయి అంటే అది దైవానుగ్రహం ఉంటేనే వస్తాయి ఆ కాల్స్. ఈ సిద్ధమంగళ స్తోత్రం వాళ్ళ ఇంట్లో చేయటం వల్ల చాలా మంగళకరమైన స్తోత్రము. ఇది కామధేనువు, కల్పవృక్షము. ఈ కలియుగంలో పఠించవలసిన అత్యద్భుతమైన స్తోత్రము ఈ సిద్ధమంగళ స్తోత్రము, మంగళకరమైన స్తోత్రము అని శ్రీపాద శ్రీవల్లభ స్వామి స్వయంగా చెప్పటం అయింది. ఎందుకంటే అందులో స్వామి వాళ్ళ తాతగారి గురించి, వాళ్ళ అమ్మమ్మ గురించి, వాళ్ళ అమ్మగారి గురించి, వాళ్ళ నాన్నగారి గురించి, వాళ్ళ అక్క చెల్లెళ్ళ గురించి, వాళ్ళ అన్నదమ్ముల గురించి ఉంటుంది. అంటే ఎప్పుడైతే భగవంతుడిని స్తుతిస్తామో స్వామి చాలా ఆనందిస్తారనమాట. అలా వాళ్ళ ఇంటికి వెళ్ళి మనము మూడు రోజులు సిద్ధమంగళ స్తోత్రము, అంటే ఒక్కరోజే సిద్ధమంగళ స్తోత్రం, మూడు రోజులు అఖండ జ్యోతి వెలిగిస్తారు. నేనే వెలిగిస్తాను. అది మూడు రోజులు వెలుగుతూ ఉంటుంది వాళ్ళ ఇంట్లో. స్వామి ఏం చెప్తారు, నూనె రూపంలో కర్మలు వేస్తారు, జ్యోతి రూపంలో దగ్ధం చేస్తానని. ఇంక ఏ స్తోత్రానికైనా కూడా స్వామి రారు, కానీ ఈ స్తోత్రం పఠించడం వల్ల సిద్ధ పురుషులు సూక్ష్మ రూపంలో సూక్ష్మ వాయుమండలంలో వచ్చి తిరిగి వెళ్తారు.
Um.
అలాంటి అద్భుతమైన స్తోత్రము సిద్ధమంగళ స్తోత్రం.
Okay.
ఈ స్తోత్రం పఠించడం వల్ల, చేయటం వల్ల అలాగే మనం వెళ్ళేటప్పుడు ఊరికే కాదు, గురుపాదుకలు తీసుకొని వెళ్తాం. కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. వెంటనే. అలాంటి అద్భుతమైన స్తోత్రం ఈ సిద్ధమంగళ స్తోత్రం.
ఓకే. మేడం, ఆహ్, స్వామివారి అనుగ్రహం కోసం మూడు కారణాలు చెప్పారు. ఆహ్, ఎక్కువ కష్టాలన్నా ఉండాలి, లేకుంటే భక్తన్న ఎక్కువగా ఉండాలి, ఇంకోటి గత జన్మ సంబంధమన్నా ఉండాలి.
అనుబంధమైనా ఉండాలి.
ఈ మూడు లేని వాళ్ళు స్వామివారి అనుగ్రహం పొందాలంటే ఏమన్నా ప్రత్యేకంగా చేయాల్సి ఉంటుందా మేడం?
<chuckles> ముందు స్వామివారి నామస్మరణ జపించాలంటేనే ఆయన అనుగ్రహం ఉంటేనే మనం జపించగలం.
ఓకే.
దత్తా అని మన నోట పలకాలి అని అంటేనే ఆయన మన మనకు పర్మిషన్ ఇవ్వాలి. అలా దత్త స్తోత్రాల గురించి తెలుసుకోవాలన్నా, దత్తాత్రేయుడి గురించి తెలుసుకోవాలన్నా ఆ సమయం రావాలి. ఆ టైం రావాలి.
హ్మ్.
ఈ స్తోత్రంలో కూడా ఉంటుంది ఆదిత్య. నీకు యోగ్యత కలిగినప్పుడే ఈ స్తోత్రం నువ్వు పఠించగలుగుతావని.
ఓకే.
ఎంత గొప్పగా చెప్పారు స్వామి. ఈ పారాయణ ఫలితంలో సిద్ధమంగళ స్తోత్రంలో ఉంటది. ఈ స్తోత్రము యోగ్యులచే పఠింపబడిన, అంటే నీకు యోగ్యత రానంత వరకు ఈ స్తోత్రం నీ దగ్గరకే రాదు.
హ్మ్.
అలాంటప్పుడు నీ ఇంటి వరకు స్వామి ఎలా వస్తారు? నీ ఇంటి వరకు స్వామి వస్తున్నారంటే చెప్పాను కదా, అనంతమైన భక్తి. నీ కర్మలు తొలగించడానికి ఆయన అనుకోని నీ కర్మలు తొలగించాలి అనుకుంటే నీ ఇంటికి వస్తారు. అనంతమైన భక్తి కోసం నీ ఇంటికి వస్తారు.
ఓకే.
ఇలా స్వామి అనుకోవాలి, మా ఇంటికి రావాలి, మా ఇంటికి రావాలి దత్తాత్రేయ స్వామిని వాళ్ళు హృదయపూర్వకంగా పిలిస్తే స్వామి వెళ్తారు తప్పకుండా.
ఓకే. ఓకే.
చాలా మంది చెయ్యాలా వద్దా సందిగ్ధం. ఆ చెయ్యాలి అనుకుంటారు ఆ ఎపిసోడ్ చూసినప్పుడు, తర్వాత మళ్ళీ మర్చిపోతారు. అలా కాదు, భక్తి అంటే ఎలా ఉండాలి? ఎప్పుడూ ఉండేది భక్తి, అనంతమైన భక్తి. ఇప్పుడు వినేసాము, వదిలేసాము, ఈ దేవుడి గురించి విన్నాం, మళ్ళీ ఇంకో దేవుడిని పట్టుకుందాం, ఇంకో దేవుడు, అలా కాదు. అన్నిట్లో నేను ఉంటానని చెప్తాడు భగవంతుడు. రకరకాల రూపాలు, నామాలు, కానీ శక్తి అనేది అనంతమైనది ఒకటే అని చెప్తాడు గురు దత్తాత్రేయ స్వామి.
ఓకే. మేడం, ఈ స్తోత్రం పఠించడం వలన అంటే ఎటువంటి ఫలితాలు మనకు ఉంటాయి మేడం?
ఈ స్తోత్రం పఠించిన వెంటనే కోరికలు నెరవేరుతాయి.
ఓకే.
అలాగే ఈ స్తోత్రం చేయటం వల్ల సిద్ధపురుషుల దర్శనా స్పర్శనాలు కలుగుతాయి.
హ్మ్.
ఈ స్తోత్రం పఠించిన చోట సూక్ష్మ వాయుమండలంలో సిద్ధపురుషుల అదృశ్య రూపంలో తిరుగుతారు.
హ్మ్.
ఈ స్తోత్రం ఎవరైతే మనసా వాచా కర్మనా పఠిస్తారో శ్రీపాద శ్రీవల్లభ స్వామి కృపకు పాత్రలు అవుతారు. ఈ స్తోత్రం యోగ్యత ఉన్న వాళ్ళే పఠించగలరు. అలాగే ఈ స్తోత్రం చేయటం వల్ల అనఘాష్టమి వ్రతం చేసిన ఫలితం ఇస్తున్నారు.
హ్మ్.
అలాగే ఈ స్తోత్రము మండల దీక్ష వహించి ఏకభుక్తము చేస్తూ కాయ కష్టంతో ఆర్జించిన ద్రవ్యంతో అన్నదానం చేసిన ఫలితము స్వామి మనకు కల్పిస్తున్నారు.
ఓకే.
అలాంటి ఫలితాల్ని స్వామి మనకిస్తున్నారు. ఏ స్తోత్రానికి కూడా ఆదిత్య సిద్ధపురుషులు రారు. ఈ స్తోత్రం ఇక్కడ చదువుతుంటేనే జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ, ఆ విజయీ భవ అంటూనే ఉంటుంటేనే మంగళకరంగా ఉంది. జయ విజయం కదా, జయ విజయీ భవ దిగ్విజయీ భవ, భగవంతుడికి జయం జయం అని మనం పాడుతుంటే భగవంతుడు మనకి ఎన్నో జయాలు చేకూరుస్తారు.
హ్మ్.
అలాంటి అద్భుతమైన స్తోత్రం ఇది. ఈ సిద్ధమంగళ స్తోత్రం.
ఓకే.
ఇందులో ఒక సంఖ్య కూడా ఇచ్చారు స్వామి.
హ్మ్.
అంటే ఇందులో అన్ని పీఠికాపుర, నిత్య విహార, మధుమతి దత్త, మంగళ రూప. నేను నిత్యం ఏదో ఒక రూపంలో విహరిస్తూనే ఉంటా పీఠికాపురంలో.
హ్మ్.
ఏ రూపంలో వస్తానో, ఏ రూపంలో వెళ్తానో తెలియదు. వస్తాను. అలా ప్రతిరోజు స్వామి వచ్చి నైవేద్యం స్వీకరిస్తారు. ఏ రూపంలో వచ్చి స్వీకరిస్తారో తెలియదు.
ఓకే.
అలాంటి అద్భుతమైన స్తోత్రం ఈ సిద్ధమంగళ స్తోత్రం. ఇప్పుడు మనము వైజాగ్, రాజమండ్రి జూన్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తారీఖుల్లో చేయబోతున్నాం.
హ్మ్. ఓకే. మేడం అంటే యోగ్యత ఉందా? లేదా? అని ఎలా తెలుసుకోవచ్చు మేడం అది?
యోగ్యత ఉందా లేదా అన్నది భగవంతుడే తెలియజేస్తాడు నీకు. ఆ సమయం, ఆ సమయం కోసం వెయిట్ చేయాలి.
ఆసన్నమైనప్పుడు. హ్మ్.
కఠినమైన కష్టాలు ఈ జీవితం మాకొద్దు, భరించలేకపోతున్నాము, ఎందుకు భగవంతుడా నాకు ఇన్ని కష్టాలు ఇచ్చావు అన్నప్పుడు దత్తాత్రేయ స్వామి పరిచయం అవుతాను అని చెప్తాడు.
హ్మ్.
గురుచరిత్ర పుస్తకంలోనే చెప్తాడు. అలాగే పరిచయం అవుతాడు కూడా.
ఓకే.
లేదా అనంతమైన భక్తి విశ్వాసాలు ఎన్నో జన్మ జన్మల నుంచి స్వామిని వేడుకొని పూజ చేస్తున్న వాళ్ళను కూడా స్వామి తరిస్తారు, గుర్తు చేస్తారు.
ఓకే.
లేదు ఇప్పుడు మేము స్వామి గురించి తెలుసుకున్నాము, స్వామి మాకు ఇప్పటి నుంచి మేము స్వామి పాదాలే పట్టుకుంటాం.